మొయినాబాద్ మండలం చిలుకూరు గ్రామంలో జూన్ 23, 2025 డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవం సందర్భంగా మొక్కల నాటు కార్యక్రమం దేశ సమైక్యత కోసం తన ప్రాణాలను అర్పించిన జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవాన్ని పురస్కరించుకొని బీజేపీ చిలుకూరు కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా సీనియర్ నేత శ్రీ గుణాల గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెహ్రూ ప్రభుత్వంలో హయాంలో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని ఇచ్చిన ఆర్టికల్ 370లో భాగంగా రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, రెండు ప్రధానమంత్రుల విధానంలో అమలులో ఉండేది. దీనిని వ్యతిరేకిస్తూ డాక్టర్ ముఖర్జీ ఏక్ దేశ్ ఏక్ విధాన్ అనే నినాదంతో ఉద్యమించి దేశ సమైక్యత కోసం ప్రాణత్యాగం చేశారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ దృఢ నిర్ణయంతో ఆర్టికల్ 370 రద్దు కావడం ద్వారా డాక్టర్ ముఖర్జీ కల నెరవేరిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని పిలుపు మేరకు డాక్టర్ ముఖర్జీ గారి స్మృతిలో ప్రతి బీజేపీ కార్యకర్త మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాశ్మీర్లో రెండు ప్రధానులు రెండు జెండాలు ఉండే విధానాన్ని ఉండకూడదనే ఉద్దేశంతో డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా బలి కావడం జరిగింది. అట్టి బలిదాన దివాస్ను పురస్కరించుకొని కేంద్ర నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ తరఫున మున్సిపాలిటీల్లో అదేవిధంగా గ్రామాల్లో చెట్లు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. వారి బలిదానాన్ని వృధా కానియకుండా మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 370 రద్దు చేసి వారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా నేడు భారతీయ జనతా పార్టీ తరఫున అన్ని గ్రామాల్లో కూడా, అన్ని మున్సిపాలిటీ వార్డుల్లో కూడా చెట్లు నాటి వారి ఆత్మకు బలిదాన దివసానికి నివాళులర్పించడం జరుగుతూ ఉంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
జై! భారత్ మాతా కీ జై! డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ సందర్భంగా ఆర్టికల్ 370 రద్దు కోసం ఆయన జమ్మూ కాశ్మీర్లో అమర నిరాహార దీక్ష చేస్తూ చనిపోవడం జరిగింది. ఆయన యొక్క బలిదాన్ దివస్ సందర్భంగా మొయినాబాద్ మున్సిపాలిటీలోని చిల్కూరు వార్డులో ప్రతి వార్డులో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. ఏ విధంగా అయితే శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క ఆశయం ఉన్నదో, ఒకే దేశంలో ఇద్దరు ప్రధానులు, రెండు విధానాలు, రెండు జెండాలు ఉండకూడదని ఆయన ఆశయం ఉన్నదో, ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 370 రద్దు చేసి ఆ ఆశయాన్ని నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!